సారీ అండి, నాకు మా ఆఫీస్ నుంచి కాల్ వస్తే కట్ చేశాను. అది బైబిల్ ప్రకారంగా యేసు ప్రభు దేవుడు కాదని తెలుసుకున్నానండి. బైబిల్ మొత్తం చదివాను. బైబిల్ మొత్తం చదివి అసలు ఈ బైబిల్ కరెక్ట్ కాదు కదా, అసలు బైబిల్ మంచి విషయం లేవు, ఒకళ్ళ వారిని తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడం ఏంటి, ఆడపిల్ల శీలాన్ని పొట్టెలతో పోల్చడం ఏంటి అని చెప్పేసి మొత్తం తెలుసుకొని ఇది కరెక్ట్ కాదని చెప్పి బయటకు వచ్చాను.
బైబిల్ ప్రకారం కాదు. అవును, నాకు కూడా నాకు కూడా తెలుసు జీసస్ దేవుడు కాదని నాకు జీసస్ దేవుడు కాదని నాకు కూడా తెలుసు.
మరి
నేను ఇంకా క్రిస్టియానిటీలో ఉన్నా మళ్ళీ.
అవునా?
అవునా?
ఓకే, అదే మీరు కూడా తెలుసుకున్నారు కాబట్టి మెల్లమెల్లగా మీరు కూడా బయటకు వస్తారు.
పాస్టర్ నీకు బాగా చెప్తా, పాస్టర్ అబద్ధం చెప్పిండు. బైబుల్ అయితే అబద్ధం చెప్పలేదు కదా, బైబుల్ క్లారిటీగానే ఉంది కదా. బైబుల్ పాస్టర్
బైబిల్ ఏం క్లారిటీగా ఉంది.
నువ్వు ఎక్కడికి తెలుసుకున్నావు జీసస్ దేవుడు కాదని?
రాజు సార్, రాజు గారు మీరు మాట్లాడుతున్నారు సార్, ఒక చిన్న వర్క్ ఉంది.
నేను ఏమంటున్నా అంటే బైబుల్ అంటే మీరు తెలుసుకున్నారు జీసస్ దేవుడు కాదని.
చెప్పండి.
మరి బైబుల్ కరెక్ట్గానే ఉంది కదా, పాస్టర్ కరెక్ట్గా లేడు అంతే.
ఏముంది కరెక్ట్ బైబిల్లో?
ఇంకో అన్న, నువ్వే అన్నావు జీసస్ దేవుడు కాదని బైబుల్లో ఉంది అక్కడ ఇక్కడ అని. బైబుల్ కరెక్ట్గా ఉంది కదా, పాస్టర్ కరెక్ట్గా లేడు. సొసై
మరి దేవుడు ఎవరు?
దేవుడు నువ్వు బైబుల్ చదివినా అన్నావు కదా, మళ్ళీ ఎవరున్నారు దాంట్లో?
అవును, ఎవరు లేడు, అంతా పిచ్చోళ్ళే బైబిల్లో అంతా. చాలా బైబిల్లో అంతా పిచ్చోళ్ళు, వాళ్ళంతా కల్పిత పాత్రలు అవన్నీ.
యెహోవా. సరే అన్న, కల్పిత నువ్వు నీ దృష్టిలో కల్పిత పాత్రలు కరెక్టేనా?
నా దృష్టిలో కాదు, అసలు ప్రపంచం దృష్టిలోనే కల్పిత పాత్రలే.
ప్రపంచం కాదు, నువ్వు నువ్వు క్రిస్టియానిటీ నుంచి బయటకు వచ్చినా అన్నావు కాబట్టి నేను మాట్లాడుతున్నా, నీ గురించి అడుగుతున్నా, నువ్వు చెప్పు.
చెప్పు.
ఇప్పుడు క్రిస్టియానిటీ అనేది తప్పు కదా, కల్పిత పాత్రలా కదా,
అవును
అవునా?
అవును.
మళ్ళీ కల్పిత పాత్రల గురించి కల్పి కల్పిత పాత్రల గురించి నీకే నువ్వెందుకన్నా అంతగానో ఆరాట పడుతున్నావు క్రిస్టియానిటీ తప్పని చెప్పడానికి?
ఏం చెప్పావు? ఓ మామూలు ప్రశ్న వేయలేదు తమ్ముడు నువ్వు.
నేను మామూలు ప్రశ్న వేస్తలేను కాదు, నువ్వు నన్ను గొడవ చేయకు చేయకు.
అదే అసలు వాయబ్బా, అసలు నువ్వు వేసిన ప్రశ్నకి నాకేం సమాధానాలు చెప్పాలో అర్థం కావట్లేదు.
నేను మేమేం చెప్తున్నా, అది చాలా కల్పితమైన పాత్రలు. నువ్వు కల్పితమైన పాత్రల గురించి ఎందుకు అంతగా బయట ప్రచారం చేస్తున్నావు క్రిస్టియానిటీ రాంగ్ అని?
అవును. అబ్బా అబ్బా అబ్బా. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు, ఒరే దొంగలు పడతారు, వీళ్ళు తాళాలు వేసుకొని జాగ్రత్తగా ఉండరని చెప్తారు, అవును కదా? అవునా కాదా? అలానే ఒరే క్రిస్టియానిటీ ఒక దొంగ మతం రా, ఇదంతా కూడా డబ్బులు దోచుకోవడానికి తయారైన మతం రా అని చెప్పి ప్రజలకి మేము చెబుతాం.
నాకు ఎప్పుడు చెప్పలేదు. ఆహా ఆహా
అది కాకుండా ఈ నా కొడుకులు క్రైస్తవులు అంజా కొడుకులు ఇళ్ల చుట్టుకొచ్చి మా యేసుని నమ్మండి, మీ పాపాలు పోతాయి, మీరు సుఖంగా ఉంటారు, మీకు డబ్బులు వస్తాయి, మీ అప్పులు పోతాయి అని చెప్తున్నారు, అవునా కాదా?
కరెక్ట్ కరెక్ట్.
మరి తప్పు కదా. ఇప్పుడు నేను క్రిస్టియానిటీ నమ్ముకుంటున్న అప్పులు పోతాయా?
అప్పులు పోతాయి,
ఇప్పుడు నాకు పది లక్షలు అప్పు ఉంది, మరి పోద్దా యేసుని నమ్ముకుంటే? ఎప్పటికి పోయింది?
పోతాయి,
ఎన్ని సంవత్సరాల లోపల పోద్ది?
ఎన్ని సంవత్సరాల లోపల పోతే, పోకపోతే నా అప్పు ఎవడిస్తాడు?
చెప్తా అంటే నేను ఒక ఒకటి చెప్తాను వినండి. నా అప్పులు తీరినాయి, నేను చెప్తా వినండి.
నీ అప్పులు తీరిపోయినాయా
అవును, నేను ఇంకా ఎక్కు- ఇంకెక్కువ సంపాదించాను.
యేసుని నమ్ముకుంటే?
యేసు నమ్ముకుంటే కదా, నా కష్టాన్ని నమ్ముకుంటే. జీసస్ నేను నమ్ముకున్నాను.
మరి అది మరి ఇంకా మాట్లాడేది ఏముంది?
ఆ,
యేసుని నమ్ముకోవటం దేనికి?
నీకు అర్థమైతలేదు నేను ఏం చెప్తున్నాను. నేను యెహోవాని నమ్ముకున్నాను, నేను కష్టపడ్డాను, నాకు అప్పు తీరినాయి. నేను యెహోవా నమ్ముకున్నాను, దేవుని పేరు మీద.
ఓహో, నువ్వు యెహోవా సాక్షివా?
యెహోవా సాక్షే కాదు అన్న, నేను బైబిల్ సాక్షిని. నీకు ఇగో నీకు యేసు ప్రభు దేవుడు కాదని ఎవరు చెప్పిర్రు? బైబిల్ చెప్పిర్రు. నేను బైబిల్ సాక్షి, నేను బైబిల్ నేను బైబిల్
మరి అట్టయితే ఒక మాట అడగనా?
అన్నా నేను చెప్పేది విను.
ఇప్పుడు యూదులంతా కూడా ఇది తమ్ముడు, ఇజ్రాయెల్ దేశంలోని యూదులు మొత్తం కూడా యెహోవా నమ్ము నమ్ముకున్నారు.
ఉం.
హమాస్ తీవ్రవాదులు వచ్చేసి వాళ్ళందరినీ కాల్చి చంపాడు చాలా మందిని. మరి యేసు ఏం యెహోవా ఏం పీకుతున్నాడు?
ఎవరు
ఇది నా ప్రశ్న.
మంచిదే కదా అన్న. ఇంకో చూడు, మా దేవుడు చంపుతాడు.
కాదు, యెహో ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా నీకంటే యేసును ముందర నమ్ముకున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు, యూదులు వాళ్ళు, యూదులు.
నేను చెప్తున్నా సార్, నువ్వు చెప్పేది ఏంటో నువ్వు.
ఫస్ట్ నా ప్రశ్న నేను
నేను అదే చెప్తున్నా, యూదు దేవుడు మా దేవుడు ఏం చేసిండు నేను చెప్తా, నువ్వు ఎందుకంటే బాధపడుతున్నావు? మా దేవుడు మమ్మల్ని పుట్టిస్తాడు, చంపుతాడు.
చెప్పు.
ఆయనకు అన్ని రైట్స్ ఉన్నాయి. ఆయన అట్లా రావాలా, అట్లా అట్లా చంపేద్దాం అనుకుని చచ్చిపోయినాడు. ఇప్పుడు నేను మొన్న ఏమైంది, ఒక చర్చి కడుతున్నప్పుడు ఒక ఆయన క్రిస్టియన్ క్రిస్టియన్ ఆయన రాయి పడి చచ్చిపోయాడు.
కాదు కాదు, నేను అర్థం అవుతుంది ఇది కాదు, నీకు అర్థం, నా ప్రశ్న అర్థం కాదు, అందుకే నువ్వు వేరే వేరే సమాధానాలు చెప్తున్నావు.
ఇంకో అన్న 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 నేను నేను నువ్వు మాట్లాడే దానికి నేను సమాధానం ఇస్తున్నాను.
తప్పు, నీ సమాధానం తప్పు,
నువ్వేమన్నావు నేను అదే చెప్పు. సమాధానం తప్పు ఎందుకైతే స్వామి? ఏ ప్రపంచం మొత్తం పుట్టు కాదు కాదు ప్రపంచం మొత్తం పుట్టుకుంటూ పోతూనే ఉండాలా, చావనేది ఉండదా?
తప్పే అని చెబుతున్నా. ఇప్పుడు కాదు, ఒక నిమిషం ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నావు?
యెహోవాని రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయన రెక్కల కింద మనల్ని కాపాడను.
నువ్వు తిన్నది కాదు, నువ్వు తిన్నది నువ్వు తిన్నది నీ లోపట్నే ఉంటుందా వంద సంవత్సరాల దాకా?
మరి యెహోవాని తలుచుకుంటే ఉంటదయ్యా, యెహోవాని తలుచుకుంటే ఉంటది.
పొద్దున్నే బయటకు వస్తుంది కదా. చూడు, ఎవరు చెప్పినారు నీకు? పిచ్చిగా నెక్కిండ్రా?
బైబిలే చెప్పింది, బైబిలే చెప్పింది యెహోవా తన రెక్కల కింద నిన్ను కాపాడను అని.
ఏమని చెప్పింది? అరే చూడు, నేను చూడు అన్నా అన్న నువ్వు నువ్వు పిచ్చి క్రిస్టియన్స్తో మాట్లాడినట్టున్నావు.
అదేంటి
ఒక మంచి నాలెడ్జ్ క్రిస్టియన్ నాతో మాట్లాడలేదు.
పిచ్చి క్రిస్టియనా?
నువ్వు నాతో మాట్లాడి నేను చెప్తాను.
సరే, నీ దగ్గర బైబిల్ ఉందా?
బైబుల్ ఏంది? నేనే బైబుల్ చెప్తున్నా కదా స్వామి.
సరే, పరమగీతం ఏడు ఏడు ఒకసారి పరమగీతం ఏడు ఏడుది.
నేను నేను చెప్తున్నా కదా, జీసస్ దేవుడు కాదని నేను నేను చెప్తున్నా కదా స్వామి, నువ్వు తెలుసుకున్నావు, నేను అదే చెప్తున్నా.
తమ్ముడు తమ్ముడు ఒక నిమిషం, తమ్ముడు ఒక నిమిషం, తమ్ముడు ఒక నిమిషం.
ఇంకో చెప్పేది విను.
పరమగీతం ఏడు ఏడు తీస్తుంది.
మా దేవుడు మా దేవుడు పుట్టిస్తాడు, మా దేవుడు పుట్టిస్తాడు, చంపుతాడు, సరేనా?
అదే పరమగీతం ఏడు ఏడు తీస్తుంది ఒకసారి.
మొన్న మేము చర్చి కడుతున్నప్పుడు ఒక క్రిస్టియన్, మేము చర్చి కడుతున్నప్పుడు ఒక రాయి పడి ఒక క్రిస్టియన్ ఒక క్రిస్టియన్ నమ్ము దేవుని నమ్ముకున్న వ్యక్తి చనిపోయిండు.
మరి యెహోవా ఏం పీకుతున్నాడు?
అరే నేను చెప్తున్నా అన్న, పుట్టించడము ఆయన ఇష్టమే, చనిపోవడము ఆయన ఇష్టమే కదా. నువ్వేం పీకుతున్నావు నాకు? నువ్వు యెహోవా నాకు నాకు కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే హీఈస్ my God. సరేనా?
అవునా?
మీ రాముడి తిట్టలే కదా ఇప్పుడు.
ఇప్పుడు ఒక నిమిషం, నువ్వు బైబిల్ ఉంది నీ దగ్గర?
నువ్వు రెస్పెక్ట్ ఇస్తావా ఇయ్యవా? నువ్వు చూడు,
అరే నేను అవనికి రెస్పెక్ట్ చేయం, బైబిల్ అంటే ఒక భూత పుస్తకం, అది టెక్స్ట్ పుస్తకం.
నువ్వు ఎవరికి రెస్పెక్ట్ చేయకు భయ్. నేను ఏమంటున్నా, నువ్వు ఎవరికి రెస్పెక్ట్ చేయకు. నేను నీతో మంచిగా మాట్లాడుతున్నా కాబట్టి నువ్వు నాకైనా రెస్పెక్ట్ చేయాలి కదా భయ్.
అరే క్రైస్తవులు అంటే నా దృష్టిలో ఎరుపుకులు అని చెబుతుంది, వాళ్ళకి రెస్పెక్ట్ ఎంత ఇవ్వాలి నేను?
ఎవడు ఎవడు క్రైస్తవుడు నీ దృష్టిలో? నేను చెప్పాలా నీకు? నీకు ఒక ప్రూఫ్ చూపెట్టాలా ఎవరు క్రైస్తవులు?
అసలు బైబిల్ అయితే ఎవరు నమ్ముకున్నాడు వాడు ఎరుపుగ్గాడు నా దృష్టిలో.
సరే అన్న, నువ్వు చెప్పాను ఇగో బైబుల్
మరి నీ దగ్గర బైబిల్ ఉంది అన్నావు కదా, ఒకసారి
నేనే బైబిల్ అని చెప్తున్నా నీకు, మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, నేను బైబుల్.
సూపర్ సూపర్. అందుకే మరి ఒకసారి ఇది ఆది కాండం ముప్పై ఎనిమిది పదకొండుది
చెప్పు ఏంది
తొమ్మిది పది, ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పదిది ఒకసారి
తీసిన చెప్పు, ఏంటి చెప్పు, ఏం చదవాలి
చదువు పోయి. అక్కడ తీసినా కాదు, నువ్వు తీయమంది చదవటానికి, ఓన్లీ తీసి చూడమంటానికి కాదు.
నువ్వు చదువు. నేను మళ్ళీ చెప్తున్నా, మా దేవుడు మా దేవుడు పుట్టిస్తాడు చంపుతాడు భయ్, నీకు తెలియదు.
ఒరే భయ్ మాటలన్నీ కాదు, నువ్వు తీసి చదువు ఫస్ట్. అరే నువ్వు తీవయ్యా, నేనేమనలేదు, తీ, నువ్వు తీ. ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పదిది,
నువ్వు వాళ్ళు ఏం పీకినాడు అది కాదు, మా దేవుడు ఏం పీకినాడు, ఏదేం పీకినాడు అంటే నీకైనా పిచ్చుందా?
ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
దేవుడు మనుషులు అనేది పుడతారు చస్తారు, అది కూడా నాలెడ్జ్ లేకపోతే నువ్వు ఇంత నువ్వు అసలు ఎందుకు మాట్లాడుతున్నావు
నేను చదువుతున్నా. నేను ఓనాను సంతానం కాదు కాదు ఎరిగినప్పుడు ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలగజేయనట్టు తన రేతస్సును నేల మీద విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను.
అంటే?
దీని అర్థం చెప్పు.
మళ్ళీ చెప్పండి ప్లీజ్.
నీ దగ్గర తీశానన్నావు కదా చదువు, అర్థం ఎందుకు?
నా చదవను
నువ్వే బైబిల్, మళ్ళీ నేను చదవటం ఏంది? నా అవివేకం కాకపోతే నువ్వే బైబిల్, బైబిల్ నువ్వే బైబిల్ అయినప్పుడు ఇక నేను చదవటం ఎందుకు?
అదే
ఆదికాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది అని టక్ టక్ అని చదివేసేయాలి నువ్వు.
బైబుల్ బైబుల్ని చదవలేదు బ్రదర్. అక్ష బైబుల్ బైబుల్ని చదవలేదు బ్రదర్,
బైబిల్ బైబిల్ చదవలేదా?
నేను చదవలేదు కదా బ్రదర్, నువ్వు చెప్పు.
మరి బైబిల్ బైబిల్ చదవలేనప్పుడు తీసి పడితే ఇంకో దాన్ని ఎందుకు పెట్టుకున్నావు?
నేను బైబుల్ని కదా, నేను ఎట్లా నేను ఎట్లా పోతా చెప్పేది? నువ్వు చదువు రాదు, నేను చెప్తా కదా.
అరే నేను తీసాను, నువ్వు చదువు, రెఫరెన్స్ చదువు. ఆదికాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
చూడు నువ్వు చదువు, నువ్వు చదివినావు, నేను నీకు నేను సమాధానం చెప్తా, చెప్పు.
అదో నేను ఒకటే మాట చదువుతున్నా. ఓనాను తన సంతానం కాదు ఎరిగినప్పుడు ఆమెతో పోయినప్పుడు అన్న సంతానం కాలు ఎరిగినట్లు రేతస్సు నేల విడిచిన అతను చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక అతన్ని కూడా చంపివేసెను. ఏంటి దీని అర్థం ఏంటి?
మరీ అంత డీప్గా అడుగుతున్నావు కాబట్టి మనకు కూడా అంత తెలియదు. నేను ఇప్పుడు చదువుతాను నీకోసం, నేను మళ్ళీ చదివి లైన్లో చెప్తాను. కానీ ఇప్పుడు ఇది చెప్పు, ఇంకా చెప్తాను. హలో అన్న,
తమ్ముడు నేను చదవమని తీసి చదువు నువ్వు ఒకసారి.
నా నేను చదువు నేను మళ్ళీ నీకు దీనికి సమాధానం తర్వాత చెప్తాను చెప్పిన కదా అన్న, ఎందుకంత తొందర పడుతున్నావు? బైబుల్ కరెక్ట్ అని బైబుల్ కరెక్ట్ అని నేను నీతో ప్రూవ్ చేపిస్తాను, ఎందుకంటే బాధపడుతున్నావు
ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు. నేను చదవమన్నా నువ్వేం చెబుతావు దానికి ఆన్సర్?
అన్న? ఇప్పుడు నువ్వు చదవమని చెప్పినంత మాత్రం నేను బైబుల్ని కాబట్టి నేను చదవలేనని నీకు ముందే చెప్పిన. నీకు నేను పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తా దానికి, సరేనా?
ఎప్పుడు
నువ్వు ఎప్పుడు నువ్వు ఇప్పుడు కావాలంటే ఇప్పుడు కుదరదు, ఒక next next day after tomorrow Wednesday.
కాదు, నువ్వు ఏ మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పిపోయొచ్చావు?
అన్న నేను మెంటల్ హాస్పిటల్ కాదన్న నాది.
మెంటల్ హాస్పిటలే నువ్వు. నువ్వే బైబిల్ అన్నప్పుడు బైబిల్ బైబిల్ చదవలేదంటావు. ఎర్రిపుక ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తాగున్నావా?
అరే అన్న, సెల్ ఫోన్కి సెల్ ఫోన్ గురించి తెలుసా?
మరి కాదురా, మరి నాకు గుద్దలో కాలే. ఇప్పుడు నువ్వేమన్నావు?
బుక్కి బుక్ గురించి తెలుసా?
బైబిల్ నాకు తెలుసు అన్నావు, బైబిల్ మొత్తం తెలుసు. ఇనో రే ఇనో ఇనో నువ్వేమన్నావు?
దాన్ని రాసిన దేవునికి తెలుసా అన్నా?
అరే ఎన్రా సన్నాసి, నాకు ఇంకా బీపీ పెంచు.
సరే కానీ నేను ఒక అడుగుతూ చెప్తాను, నేను సన్యాసినే.
నువ్వేమన్నావు? బైబిల్ తెలుసు అన్నావు. నేను అడిగాను ఇదేంట్రా అన్నాను, నువ్వు సమాధానం చెప్పాలి.
చూడు చూడు, నువ్వు నా గురించి ఏదైనా అన్నా, నువ్వు నా గురించి ఏదైనా అనుకోవచ్చు అన్నా, నేను నీ గురించి ఏదైనా అనుకోవచ్చు, దాంట్లో తప్పేముందన్నా?
ఏం చూడాలి? నువ్వు నాకు కనపడవు చూడటానికి. ఒరే బాబు తీసి చదవరా, ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
అరే బాబు, నువ్వు చెప్పింది అన్నా, నువ్వు చెప్పింది నేను చేయాలని ఏమైనా రూల్ ఉందా
నీ బైబిల్ నువ్వు చదవలేనప్పుడు నాకు ఎందుకు కాల్ చేసావు?
అన్నా? నేను నీతో మంచిగా మాట్లాడదాం అనుకున్నా, నువ్వే తిడుతున్నావు అన్న. నేను ఏం
ఒరే బాబు బైబిల్ తీసి చదవ, నాకు ఏం వద్దయ్యా, నేను నీతో మంచిగా మాట్లాడతా, ముద్దులు నీకు ముద్దులు పెడుతూ మాట్లాడతా నీకు, సరేనా?
నేను క్రిస్టియన్ కాదు కదా, నేను క్రిస్టియన్ కాదు బ్రో, నాకు బైబిల్
నువ్వు క్రిస్టియన్ కాకపోయినా ఎవడైనా సరే బైబిల్ నమ్ముకున్నోడికి నేను నీతో ఇను తమ్ముడు ఇను, నీతో ముద్దులు పెట్టు మాట్లాడదాం, సరేనా?
మళ్ళీ అదే బైబిల్ ఎట్లుంటుంది?
తిట్టను, ముద్దులు పెడుతూ మాట్లాడుకుందాం.
మంచి చెప్పినా నీకు, నేను మళ్ళీ చెప్తున్నాను, నేను క్రిస్టియన్ కాదు.
ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది. ఆ ఒక ముద్దు నీకు. ఓనాను సంతానము కాని ఎరిగి ఆమెతో పోయినప్పుడు నీ తమ్ముడు నీకు ఒక ముద్దు. తన అన్నకు సంతానము కలుగుజేయనట్లు తన రేతస్సు నేల విడిచెను, తమ్ముడికి ఒక ముద్దు. అతడు చేసింది యెహోవా దృష్టి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను, నీకు ఒక ముద్దు. ముద్దు ముద్దుగా ముద్దులు పెడుతూ అడిగా, దీనికి సమాధానం చెప్పు. నాకు చెప్పలేదనుకో తిక్కరై కొద్దీ కాళ్ళు చేతులు ఇరిచేస్తాను నేను, నేను ముందరే చెబుతున్నా. దీనికి సమాధానం చెప్పు.
సర్లే కానీ నేను మాత్రం కాదు క్రిస్టియన్.
ముద్దులు పెట్టా ముద్దులు పెడుతూ అడిగా ప్రేమతో చెప్పు.
నువ్వు ముద్దులు నువ్వు రోజులు నేను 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 అమ్మాయిలకే పెడతాను, అబ్బాయిలకి పెట్టాను. ఇంకోటి చెప్తున్నా, నాకు నీకు
నువ్వు అమ్మాయిలకి అబ్బాయిలకి పెడతావా ముద్దు? అమ్మాయిలకి పెడతావా ముద్దు? అబ్బాయిలకి పెట్టవా?
పెట్టను పెట్టను.
సరే, ఒక తమ్ముడు అన్నకి ముద్దు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
నేను క్రిస్టియన్ కాదన్నా, నువ్వు చెప్తే నమ్మవా?
ఇగో ముద్దులు ముద్దులు పెడుతూ అడుగుతున్నా, ఇదిగో ముద్దులు ముద్దులు పెడుతూ అడుగుతున్నా.
నీకు నమ్మకం కాదు. ఏదో ఏదో పెద్ద
మరి ముద్దులు ముద్దులు పెడుతూ అడుగుతున్నప్పుడు నాకు కూడా ముద్దు ముద్దుగా నువ్వు సమాధానం చెప్పాలి కదా.
నేను క్రిస్టియన్ కాదు బ్రో.
నువ్వు క్రిస్టియన్ నేను అనలేదు, యెహోవా సాక్షివి.
మళ్ళీ దా నా బైబిల్ ఎందుకు చదవమంటున్నావు నన్ను?
ఇది పాత నిబంధనే, బైబిలే పాత నిబంధన. యెహోవా చెప్పింది, యెహోవా అని మాట వచ్చింది కదా.
అవునా, నేను క్రిస్టియన్ కాదన్నా,
హిందువా?
హిందూ కూడా కాదు నేను.
ఏ దేవుణ్ణి నమ్ముతావు నువ్వు?
నేను దేవుడు ఉన్నాడని నమ్ముతా కానీ దేవుడు అదే రూపంలో ఉన్నాడని నమ్మను నేను.
ఇప్పుడు యెహోవాని నమ్ముతావు నమ్మవా?
నేను ఏది నేను ఏ ఏ రిలీజన్ నమ్మనన్నా.
యెహోవాకి ఇద్దరు పెళ్ళాలని తెలుసా లేదా నీకు?
నువ్వు ఎంత తిట్టినా కానీ నేను ఫీల్ అవ్వను, ఎందుకు అంటే
బాబు బైబిల్లో ఉంది, చదువునా? నేను దీని నేను యెహోవాకి ఇగో నేను
నువ్వు ఎంత కదా నువ్వు ఎంత చెప్పినా కానీ నేను ఫీల్ అవ్వనన్నా. నేను క్రిస్టియన్ కాదన్నా, నేను ముస్లిం కూడా కాదు, హిందూ కూడా కాదు. చెప్తే వినన్నా.
మనిషివేనా?
మనిషిని కాబట్టే కదా నా మాటలు నీకు నీ మాటలు నాకు అర్థమవుతున్నాయి.
ఆహా మనిషివా, ఓకే ఓకే సూపర్. మనిషివైతే పర్వాలేదురా. ఎందుకు కాల్ చేసినావు మరి?
అన్నా అన్న చూడు, నీ నీ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం అనుకున్నాను, కరెక్ట్గా ఇస్తలేవు. క్రిస్టియన్ క్రిస్టియానిటీ నుంచి నువ్వు ఎందుకు బయటకు వచ్చినావు అని తెలుసుకుందాం అని అంటే అసలు కరెక్ట్ ఏం చెప్తలేవు.
నేనా మేరీ నాకు ముద్దులు ఇవ్వలేదు, అందుకే నా మేరీ ఒక ముద్దు అడిగా, మేరీని ఏసు తల్లి మేరీ నాకు ముద్దు అడిగా, ఇవ్వలేదు, అందుకే బయటకు వచ్చేసాను నేను,
అంతేనా?
అంతే.
అయితే సరేనా, ఇప్పుడు మరియ మాత నీకు ముద్దు ఇవ్వలేదు, ఓకే వదిలేద్దాం.
అవును, తప్పే ఉంది. ఒకవేళ నీకు విషయం తెలియదేమన్నా, మేరీని ముద్దు పెట్టుకున్నా సరే ఏసఐ దగ్గరికి ఏసయ్య మేరీని ముద్దు పెట్టుకున్నా నన్ను క్షమించంటే క్షమించేస్తాడు తెలుసా నీకు?
మీ మదర్ మీ మదర్ నీకు ఇస్తుందా? మీ అమ్మ నీకు ఇస్తుందా? సరే అన్న, వద్దులే రాదు.
ఆయన వచ్చింది పాపుల కోసం, పాపులు పిలవచ్చు, నీతిమంతులు పిలవరాలేదని చెప్పాడు.
మరియమ్మ సరే అన్నయ్య, మరియమ్మ ఇదో మంచిదే.
అందుకే మేరీని ముద్దు అడిగి తర్వాత బాప్టిజం తీసుకుందాం అనుకున్నా. ఆ చెప్పు తమ్ముడు.
నా నేను ఎంత తిట్టినా నేనేం ఫీల్ అవ్వనన్నా, నేను క్రిస్టియన్ కాదు.
ఒరే నేను నేను తిడతా, ఒరే ఉన్న మాట చెప్పాను రా బాయ్, మేరీని ముద్దు అడిగి ఇవ్వలేదు, అందుకే క్రిస్టియానిటీ నుంచి బయటకు వచ్చేసా.
మరియమ్మ మాత్రం ముద్దు ఇవ్వలేదు అన్నా, నువ్వు మరియమ్మ మాత్రం ముద్దు ఇవ్వలేదు. మళ్ళీ మీ మీ అమ్మ నీకు ముద్దు ఇచ్చిందా?
అవును
మీ అమ్మ నీకు ముద్దు ఇచ్చిందా?
అవును ఇస్తుంది, ఎందుకేముంది మా అమ్మ, తప్పేముంది అమ్మని ముద్దు పెట్టుకుంటే?
నీ వయసు ఎంత అన్న?
నా వయసు పన్నెండు.
పన్నెండు సంవత్సరాలకి ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు అంటే నీ వయసు మామూలుగా కాదు
ఒరే బాబు, నేను పుట్టుకతోనే నేను ఇలా మాట్లాడుతున్నా, డాక్టర్ దగ్గర పుట్టినప్పుడే డాక్టర్తో మాట్లాడాను తెలుసా నేను.
అన్న. నేనేమంటున్నా అన్న, నీకు గొప్ప ఇదిగో చెప్పేది నువ్వు,
ఒరే బాబు, నేను చెప్పినా, నేను పుట్టినప్పుడే డాక్టర్ నాకు క్వశ్చన్ అడిగా, నువ్వు ఫీజు ఎందుకు తీసుకుంటున్నావు, ఎంత తీసుకుంటున్నావు అని డాక్టర్ని అడిగాను నేను.
నీకు మీ అమ్మ ముద్దునిచ్చింది, చెప్పేది అన్న.
పన్నెండు, నేను ఇప్పుడు కాదు పుట్టినప్పటి నుంచే మాట్లాడుతున్నా, మీ అందరిలాగా కాదు నేను, తెలుసా నీకు?
అన్నా సరే కానీ మీ నువ్వు ముద్దు మీ అమ్మ నీకు మీ అమ్మ నీకు ముద్దిచ్చింది కదా అన్నా.
ఏసైకి తూర్పు దేశ జ్ఞానులు వచ్చారు, నేను పుట్టినప్పుడు మూడు దిక్కుల నుంచి వచ్చారు, పడమర ఉత్తరం దక్షిణం మూడు దిక్కుల నుంచి, ఒక తూర్పు దిక్కు నుంచి రాలా, ఎందుకంటే తూర్పు దిక్కులంతా అజ్ఞానులు కాబట్టి వాళ్ళు రాలేదు, మూడు దిక్కుల నుంచి నా దగ్గరకు వచ్చారు తెలుసా నీకు?
నువ్వు నువ్వు మరియమాతకి ముద్దలే కదా అన్నా. నువ్వు మరి నువ్వు మరియమాతకి పిల్లలే, నీకు ముద్దు లేలే కదా. చెప్పేది నాన్న, మీ అమ్మ నీకు ముద్దిచ్చింది, మరియమాత ఆయన కొడుకు ఆయన కొడుకుకి ముద్దిస్తుంది, నీకెందుకు ముద్దిస్తుంది?
<laughs> ఒరే అవునరా, ఇప్పుడు మరియను ముద్దు పెట్టుకోవాలని తప్పేముంది దాంట్లో? ఇప్పుడు మరియను ముద్దు పెట్టుకోవడం తప్ప నేరమా?
నీకెందుకు ముద్దిస్తుంది అన్న?
పెట్టుకోకూడదా?
మరియమాత నీకెందుకు ముద్దిస్తుంది? ఆయన కొడుకుకి ముద్దిస్తుంది కానీ.
అరే నేను ముద్దు నేను ఇస్తాను రా ఆమెకి, ఆమె నాకే ఒకర్లేదు, నేనే ఇస్తాను, తప్పే ఉంది దాంట్లో? మేరీని ముద్దు పెట్టుకుంటే తప్పే ఉంది దాంట్లో? నువ్వు తప్పుడు దృష్టిలో నువ్వు చూస్తావు, నేను చూడట్లా.
సరే, మళ్ళీ మీ ఇప్పుడు మీ మమ్మీని మీ మమ్మీని నేను ముద్దు అడగచ్చా?
అవునరా, మా మమ్మీని ముద్దు పెట్టుకుంటే మేరీ మాత్రం కూడా ముద్దు పెట్టుకున్నా, నీకు వచ్చిన నష్టం ఏంటి దాంట్లో?
నేను అడగచ్చా అన్న?
నువ్వు ఎందుకు తప్పుగా తీసుకుంటున్నావు?
నేను అడగచ్చా అన్న? నేను అడగచ్చా? మీ మీ మమ్మీని ముద్దు అడగచ్చా నేను?
ఇప్పుడు మేరీ మాతను ముద్దు పెట్టుకుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా?
అన్నా నేను మీ అమ్మని ముద్దు ముద్దు అడగచ్చా అని అడిగిన.
అడిగే అడుగు, నాకు పన్నెండు సంవత్సరాలే కదా తీసుకుంటాను, తప్పే ఉంది దాంట్లో?
నేను అడగచ్చా? నేను నేను అడగచ్చా?
నువ్వెట్లా అడుగుతావు?
మళ్ళా అది యేసు ప్రభుకి ముద్దిస్తుంది అన్న. యేసు ప్రభుకి మరియమాతకి సంబంధం ఉంది.
అవును కాదు, మనకి ఇవ్వాలి. ఇప్పుడు ఏసై వచ్చింది మన పాపాల కోసమే కదా తమ్ముడు, ఈయన ఏసై వచ్చింది మన పాపాల కోసమే కదా, మన పాపాలు క్షమించడానికే కదా, అవునా కాదా?
నీకు మరియమాతకి ఏం సంబంధం ఉందని నువ్వు ఒప్పుకున్నావు? కాదు కాదు కాదు
అలానే మేరీని ముద్దు పెట్టుకొని ఏసైని పాప క్షమాపణ అడుగుదామని, దీంట్లో తప్పేముంది?
కాదన్నా, యేసు ప్రభు నీ పాపాలను క్షమిస్తానికి రాలేదన్నా.
మరి దేనికి వచ్చాడు?
నువ్వు బైబిల్లో చదివినావా? అది ఉందా?
ఉంది, నా పాప నా నా పాప క్షమాపణ నిమిత్తం ఈ రక్తము ఈ మాంసం తినుడు అని చెప్పి చెప్పాడు శిష్యులకి.
ఏమనుంది బైబిల్లో చెప్పు.
ఆయన జైలుకి వెళ్ళే ముందర, సిలువ వేసే ముందర అలాగ చెప్పాడు శిష్యులకి, ఉంటుంది చూడు వాక్యం.
నువ్వు చక్కగా చదవనే చదవలేదు, నువ్వు ప్రూఫ్ చూపిస్తలేవు.
ఒరే ఎర్రిపుక, నిన్ను తరిగావనుకో నా కొడక చెప్పు తీసుకొని దెంగుతాను లంజా కొడక. బైబిల్ నీకు, అరే నా కొడక నీ మర్యాదగా నీకు ఆది కాండం ముప్పై ఎనిమిది పది తొమ్మిది పది వచ్చినా నీకు తెలియదు అన్నావు, మళ్ళీ నాకు తెలియదు అంటావేంద్రా?
చెప్పేది నీకు మరియమాతకి సంబంధం లేదు. ఇప్పుడు నీకు మరియమాతకి సంబంధం లేదు. నువ్వు ఎవరితో ఉంటున్నావు? ఆ మహానుభావుడు యేసు ప్రభుకి సంబంధం ఉంది కాబట్టి ఆమె ప్రేమిస్తుంది.
కాదురా, నాకు గుద్దపలిసిందా లంజావడక నీకు? అరే నేను చాలా మర్యాదగా తమ్ముడు అని ముద్దులు పెడతాడు, ఇక నాకు తెలియదు అన్నావు బైబిల్లో, మళ్ళీ నాకు తెలియదు అంటే రివర్స్లో నాకు కౌంటర్ వేస్తావు ఏంటి?
నువ్వు ముద్దు నువ్వు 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 అబ్బాయిలకి ముద్దులు పెడతావేమో, నేను అమ్మాయిలకే ముద్దులు పెడతా. నీకు నాకు సంబంధం లేదు, చెప్పేది కానీ నీకు నాకు ఆత్మ నుంచి దేవునికి కనెక్ట్.
ఒరే నువ్వంటే, అరే ఏంట్రా నువ్వంటే ఒక కొజ్జావాడి కాబట్టి, మడత కాజావాడి కాబట్టి నీకు రిలేషన్స్ అనేది తెలీదు.
అవునా? అందుకనేనా స్టార్టింగ్ నుంచి స్టార్ట్
అన్నకి, తమ్ముడికి, తల్లికి, కూతురికి, తండ్రికి రిలేషన్స్ తెలియదు నీకు.
అరే నాకు తెలుసు
నువ్వు కామంతో బాగా కొట్టుమిట్టాడుతున్నావు, అందుకే అమ్మాయిలు తప్ప ముద్దు పెట్టను.
సర్లే కానీ అన్నా చెప్పేది వినన్నా.
తమ్ముళ్ళు, అన్నలు, చెల్లి. అరే యేసుగాడిని, అరే ఏంట్రా, అరే బేవర్స్ నా కొడక, యేసుగాడిని యూదా వచ్చి పట్టించేటప్పుడు ముద్దు పెట్టుకుంటాడు తెలుసా నీకు?
నువ్వు నువ్వు క్రిస్టియన్ నుంచి నువ్వు ఎందుకు బయటకు వచ్చేసావు? ఇప్పుడు నేను
అసలు ఆచారం ఉంది తెలుసా? అక్కడ ముద్దులు పెట్టుకుంటే మగోళ్ళు మగోళ్ళు ముద్దులు పెట్టుకుంటే ఆచారం ఉంది తెలుసా నీకు?
నేను నీకు ముందే చెప్పినా నీకు నేను నేను క్రిస్టియన్గా నేను క్రిస్ నేను పాస్టర్లని ఫాలో కాను, బైబిల్ని ఫాలో అవుతాను.
ఒరే క్రిస్టియన్ నువ్వు ఎవడైనా నాకెందుకురా సన్నాసి? నువ్వు ఒక ఎరుపుగ్గాడు, నా దృష్టిలో నువ్వు ఒక కొండ ఎరుపుగ్గాడివి. ఏ మగవాడు మగవాడు ముద్దులు పెట్టుకోవడం అనేది ఆ యూదుల్లో ఆచారం ఉంది, అది నువ్వెవడరా కాదంటానికి సన్నాసి అని.
సర్లే కానీ నువ్వు యూదులు యూదులని అంటున్నావా నువ్వు?
ఒరే యూదుల్లో యూదులు పెట్టుకున్నాడు రా, యేసుక్రీస్తుని పట్టించేప్పుడు యూదా వచ్చి ముద్దు పెడతాడు యేసుకి. అది ఎక్కడ పెట్టాడో నాకైతే తెలియదు కానీ ఆ మ్యాగ్దలేని మరియాని కూడా ముద్దు పెట్టుకున్నాడు యేసు.
అన్నా మన నువ్వు చూడలేదు కదన్నా, నువ్వు చూడక ముందుకే నువ్వు ఎలా అనుకుంటావు అన్నా?
చూడు బైబిల్ చదువు సన్నాసి, నాకు తెలియదు నీకు తెలియదురా.
ఇగో యేసు ప్రభుని ఇగో చెప్పాను, యేసు ప్రభు నా నా విషయంలో డాన్
కొజ్జాగాడా
డాన్ డాన్
కొజ్జాగాడా డాంకీనా
కాదన్నా, డాన్ డాన్
డాంకీనా? డాంకీ అంటే గాడిద. యేసు గాడిదని, గాడిద ఎట్లా అవుతాడు?
డిఓఎన్ డాన్ రాజు రాజు ఆ రాజు దగ్గరికి వచ్చి గులాంగిరిలో ఉన్న అందరూ చెయ్యిని ముద్దు పెట్టుకుంటుంది.
డిఓఎన్కేవై డాంకీనా? ఏ రాజు? ఒరే గాడిదని రాజు అని ఎందుకంటారా సన్నాసి అని? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చెప్పేది వినన్నా, నీ చెవులు సరిగా వినిపించనట్టున్నాయి.
గాడిద దగ్గరకు వచ్చాట, గాడిద మరి రాజు ఎట్లా అవుతాడు?
అయ్యో నీకు చెవులు సరిగా వినిపించడం లేనట్టున్నాయే.
అవునరా, ఎరుపు కూడా ఎవడైనా అవతలోడు మాట్లాడుతుంటే ఆ మాటలు నాకు వినిపించవు.
నన్ను మొడ్డగా తిట్టు, నేను ఒప్పుకుంటా, కానీ పూకను.
నువ్వు నువ్వు బోడి పడ, అరే నిన్ను మడ్డాన్ని తిట్టను కానీ నువ్వు బోడి మడ్డగాడివిరా.
నాకు మొడ్డుంది కాబట్టి నేను మొడ్డగానన్నా, నువ్వు పూకుంది కాబట్టి నువ్వు పూకు కాదు కదా.
మడ్డకి బోడి మడ్డకి తేడా ఉందిరా. కాదు అరే ఓ మాట విను, మడ్డగాడికి బోడి మడ్డగాడికి తేడా ఉంది. నువ్వు బోడి మడ్డగాడివి, అర్థమైందే?
చెప్పేది నువ్వు, నాకు మొడ్డుంది, నాకు నేను మొడ్డగాని, నువ్వు పూకుంది పూకు కానివి,
ఇంకొక కరెక్ట్గా చెప్పుకోవాలంటే అరే ఇనో, నువ్వు ఎలాంటి అంటే అరే ఇనో, తొప్పిలేని మడ్డ బోడి మడ్డ అంటే అలాంటివన్నీ నీకే చెందుతాయి.
నువ్వు పూకు కానివి, నువ్వు పూకు కానివి, నువ్వు పూకు కానివి, నువ్వు పూకు కానివి, నువ్వు పూకు కానివి.
ఏసుకతడు ఎరుపుకు గుద్దవాళ్ళు కొట్టించుకొని సిలువేయించుకొని, గుద్దవాళ్ళు కొట్టించుకొని సిలువేయించుకొని
అయ్యో అన్న, మావానికి మొడ్డుంది, మావానికి మొడ్డుంది అన్న. మాకు శాపనార్థాలు తగ్గలే అనమాట. మాకు శాపనార్థాలు తగ్గినాయి అనుకో చెప్పాను. మీ శివుడు మీ అన్న అన్న మీ దేవునిలాగా చెప్పేది మీ దేవునిలాగా ఊడిపోయి భూమి మీద పడలేదన్న మా మొడ్డలు.
కొట్టించుకొని పాపం ఉమ్మేయించుకొని గుద్ద మీద దండించుకున్నాడు యేసు. పాపం మేం కాదు కదా. ఒరే మా దేవుడు, అరే మా దేవుడు అవతారవాదం ఉందిరా మాకు, మాకు అవతారవాదం ఉంది.
మా మొడ్డలు మా మంచిగా ఉన్నాయి అన్న. నీకు దండం పెడతా, ఎందుకు అంటే ఒక స్టోరీ ఉంది తెలుసు కదా, శివుని మొడ్డ శివుని మొడ్డ కింద పడిపోతుంది, ఊడిపోయి శాపనార్థం తగ్గి అన్న చెప్పదు ఆ?
దేవుడు అనేవాడు భూమి మీదకి వస్తాడు, సమస్తం తెలియజేస్తాడని చెప్పి మాకు చెప్పారు. ఆ మాట మేము ఈ రోజు కూడా నమ్ముతాము. ఎవరిది? మీ నాందా? మీ నాందా?
మీ నాన్నదా?
మా నాన్న శివుడు కాదు కదన్నా.
మీ నాన్న పేరు శివుడా?
అయ్యో అన్న, మీరు గొప్ప గొప్ప వాళ్ళు, మీలాగా మా మొద్దలు ఊడిపోయి ఎందుకంటే అన్నా, మా మా జీసస్ మా జీసస్కి మొద్దు.
ఆ కాదు తమ్ముడు, మీ మీ నాన్న శివుడు అన్నావు, మా నాన్న శివుడు ఊడిపోయింది అన్నావు. మీ అమ్మ కట్ చేసిందా, నువ్వు కట్ చేసినవా? మీ నాన్న పరాయాల దగ్గరికి వెళ్ళినప్పుడు,
అయ్యో అవునా? మీ అమ్మనా? మీ అమ్మనా?
మీ నాన్న ఎక్కడికి వెళ్ళినప్పుడు మీ అమ్మ కట్ చేసిందా, నువ్వు కట్ చేసావా?
ఆ, ఏమో అన్న, అది నీకే తెలియాలి.
మొన్న నేను న్యూస్ చదివాను, ఒక ఆమె మొగుడు మీద కోపం వచ్చి మర్మాంగాలు కోసేసిందట.
ఇంకోటి
మొన్న ఈ మధ్య న్యూస్లో కూడా చూశాను నేను.
చూసినట్టున్నావు, ఏ, మా నాన్న చూసినట్టున్నావు.
అలానే మీ నాన్నది మీ అమ్మ కోసిందని డౌట్ వచ్చింది. ఆ న్యూస్ మీ అమ్మదేనని డౌట్ వచ్చింది.
లేదు, ఆ, నచ్చినట్టుంది.
ఏ ఏంటది?
అదన్నా ఎందుకన్నా ఎప్పుడు నువ్వు వీటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మొగోళ్ళ యొక్క తలకాయల గురించి
నువ్వే కదరా చెప్పింది కోసేశారు అని చెప్పి అన్నావు కదరా, మీ నాన్నది కోసారని నాకు డౌట్ వచ్చింది.
బాగా ఉంది నీకు. సరే చెప్పేది కానీ నువ్వు క్రిస్టియానిటీ ఎందుకు వదిలేసినావు అది చెప్పు.
ఏంటది? కాదు, నువ్వు కోసింది నాకెందుకురా, మీ నాన్న మీ అమ్మ కోసుకుని నాకెందుకు చెప్తున్నావు అది?
నేను చెప్పలేదు కదా, నువ్వే కదా మా నాన్న గురించి ఆలోచిస్తు.
మరి నువ్వు ఇప్పుడే కదా మా నాన్న పేరు శివుడు, మా నాన్నది కోసేశారు అన్నావు నువ్వు.
అయ్యో అన్న, నేను అర్థం
నేను న్యూస్ చూశాను తమ్ముడు, నేను పంపించమంటే న్యూస్ కూడా పంపిస్తాను నీకు.
లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎందుకు క్రిస్టియానిటీ వదిలేసినావు చెప్పు, కరెక్ట్ కారణం చెప్పు.
మరియమ్మ గురించి నాకు చెప్పకు, నువ్వేమన్నావు? మరీ మరియమ్మ గురించి చెప్తున్నావు, నాకు మరియమ్మ గురించి చెప్పకు నువ్వు.
చూడు, మరియమ్మ దేవత, సరేనా?
దేవత, ఆహా, ఎట్లా?
ఎట్లా అంటే మీ అమ్మ నీకు ఎంత దేవతనో నాకు మరియమ్మ
కాదురా, మరి నలుగురితో సెక్స్ ఎందుకు? నలుగురు పిల్లల్ని ఎట్లా కందరా ఏసోపుతో కాపురం చేసి దేవత అయితే? మరి ఏసుతో కన్నా ఆగిపోవాలి కదా.
నా నలుగురు
మళ్ళీ ఏసోపుతో నలుగురు పిల్లల్ని ఎట్లా కన్నది సెక్స్ చేసి రోజు రోజు వేయించుకుండేది ఏసోపు చేత నలుగురు పిల్లల్ని కన్నది.
చెప్తా చెప్తా
మరి దేవత ఎట్లయితే నలుగురు పిల్లల్ని కన్నది?
చెప్తా దేవత అన్నా, నీకు దేవత అంటే మీనింగ్ నువ్వేదో అనుకుంటున్నావు అన్నా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మా దృష్టిలో నాకు చెప్పని చెప్పని భయ్, నేను మాట్లాడేది చెప్పని.
మరి ఇప్పుడు గుణదల్లో ఉంది, గుణదల్లో మేరీ మేరీ విగ్రహం ఉంది. చెప్పేది నువ్వు. గుణదల్లో మేరీ విగ్రహం ఉంది, చీర కట్టారు, కింద లంగా వేశారు, బ్రా వేశారు, జాకెట్ వేశారు, లోపల లంగా వేశారు, లోపల డ్రాయర్ కూడా వేశారు ఆమెకి.
అదే భయ్, నీకు ఆన్సర్ కావాలా వద్దా? నీకు ఆన్సర్ కావాలా వద్దా? ఇంకా ఆమె దేవతని నువ్వు ప్రూవ్ చేసి
ఇంద్రా సన్నాసీను, మరి ఇవన్నీ ఎందుకు చేశారు ఆమె దేవత అయితే?
అన్నయ్య, నువ్వు ఎంత తిట్టినా నేను ఫీల్ అవ్వను. ఎందుకు అంటే నేను నేను ఏ ఏ మతాన్ని నమ్మను అన్నా.
ఒరే నేనన్న మాట, అరే బాబు నేనన్న మాట కాదురా.
నేను చెప్పేది విను.
మేరీకి ఇదిగో గుణదలు, నువ్వు గుణదలు వెళ్ళావంటే ఒక నిమిషం, నువ్వు గుణదలు వెళ్ళావంటే మేరీకి చీర కట్టారు, లంగా వేశారు, బ్రా వేశారు, జాకెట్ వేశారు, లోపల డ్రాయర్ కూడా వేశారు, మెడలో నిమ్మకాయలు పెట్టారు, తల మీద బొట్టు పెట్టారు, తల మీద గుడ్డ కూడా కప్పారు.
మేరీ మాత ఎంత మంచిదో నేను చెప్తా. ఆ, నేను చెప్పేది వినన్నా. మీ అమ్మ కూడా మీ అమ్మ కూడా అవే వేసుకున్నది కదా. మీ అమ్మ
ఎవరు? మా అమ్మ దేవత కాదు కదా, ఇట్లా పూజలు కట్టి మా అమ్మకి ఏం గుడి కట్టలేదు కదా, మేరీకి కదా కట్టింది, మేరీకి రా కట్టింది, మా అమ్మ కాదురా సన్నాసి.
మీ అమ్మ మీ అమ్మ బట్టలు వేసుకోదా? మీ అమ్మ బట్టలు వేసుకోదా అన్న? మీ అమ్మ బట్టలు వేసుకోదా అని మీ అమ్మ బట్టలు వేసుకోదా ఏంటి?
ఇవన్నీ గుణదలు వెళ్ళి చూస్తే నీకు కనపడుద్ది మేరీ అక్కడ బొట్టు బొట్టు పెట్టుకొని నిమ్మకాయలు మెడలో వేసుకొని కనపడుద్ది.
మీ అమ్మ బట్టలు వేసుకోదా ఏంటి అంటున్నా. ఆ, మీ అమ్మ బట్టలు వేసుకోదా?
ఏంటి ఒరే బట్టలు మీ అమ్మ కూడా వేసుకుంటుందిరా.
అరే పిచ్చోడా, ఆడోళ్ళు బట్టలు వేసుకుంటారా బాడాకు?
ఒరే గుద్ద మూసుకొని కూర్చోరా లంజా కొడక, బొమ్మలకి చీర కడతావు ఎందుకురా?
అమ్మాయిలు మంట మగోళ్ళు కూడా బట్టలు వేసుకుంటారా?
లోపల డ్రాయర్ వేయటం ఎందుకు బొమ్మకి?
పెద్దగా పెద్దగా నువ్వు అడిగినావు కదా, సమాధానం చెప్తా.
అరే బొమ్మకి డ్రాయర్ వేయటం ఎందుకు, బ్రా వేయటం ఎందుకు లోపల?
అరే బాడాకు, పెళ్లి చేసుకున్న మొగునితో సంసారం చేస్తే చేయకపోతే పక్కనతో సంసారం చేస్తారా నీలాగా?
మరి దేవత ఎట్లా అయిద్దిరా? నలుగురు పిల్లలు కానీ దేవత ఎట్లా అయిద్ది?
పిచ్చకుంట్ల బాడాకు. అవును, అమ్మ అమ్మ దేవత కాకపోతే ఏమవుతుందిరా బాడకో?
బైబిల్ ప్రకారం దేవుడు ఒక్కడే, బైబిల్ ప్రకారం దేవుడు ఒక్కడే.
పిచ్చి బాడకో.
మరి ఈమె దేవత అయితే మరి ఎవడికి పెళ్ళాం దేవత?
నువ్వు క్రిస్టియానిటీ ఎందుకు వదిలేసినావు చెప్తా.
అరే క్రిస్మస్ అన్ని ప్రశ్నలు చెప్పురా హైదరాబాద్
ఏ దేవుడికి పెళ్ళాం? నేను అడిగింది చెప్పు. దేవుడు ఒక్కడే, మరి దేవత అన్నావు, మరి ఎవడి పెళ్ళాం ఇది? యెహోవా పెళ్ళాం మేరీ లెక్కన మేరీ యెహోవా పెళ్ళాం, పరిశుద్ధాత్మ పెళ్ళాం, యేసు పెళ్ళాం అయితే ముగ్గురులో ఎవరు పెళ్ళాం నువ్వే చెప్పాలి.
అదే అంటున్నావు కదరా కూడా అతను యోసేపుని ఆమె ఆమె పెళ్లి చేసుకుంది అని కథనన్నా.
యోసేపు దేవుడా?
అరే పిచ్చి పిచ్చి వాడా.
కాదురా, దేవత అన్నావు మేరీని. మేరీ మొగుడు ఎవరు? దేవుడు ఎవరు మరి?
ఏ దేవత అంటే నువ్వు దేవుని లెక్క ఆలోచిస్తున్నావురా. ప్రతి అమ్మ దేవతనే కదరా బాడకు.
ఒరే సన్నాసి దరిద్రుడు, అడిగిందని చెప్పరా నీ అమ్మ కడుపు మాడ. ఇప్పుడు మేరీ దేవత అన్నావు, మరి దాని మొగుడు ఎవడు?
నాకు అర్థం కాదు నీకు.
దేవు ఏ దేవుడు ఆడు మొగుడు?
ఏ నీకు పిచ్చి పాడుకున్నా మంచోళ్ళు, నేను నీ జోలికి వస్తే సంబంధం మాట్లాడే జోలికి వస్తే అరే పిచ్చి పుక్కోళ్ళు మాట్లాడు.
ఒరే బాటుకోగా నేను అడిగిందని చెప్పరా. మేరీ దేవత అన్నావు, మొగుడు ఎవరు మరి? ఏ దేవుడు మొగుడు?
రే ఏ
ఒరే మొగుడు ఏ దేవుడు రా? అరే సన్నాసి, నేను అడుగుతుంది నీకు అర్థమవుతుందా? మేరీ దేవత అన్నావు, వాళ్ళ మొగుడు దేవుడు అయి ఉండాలి. ఎవడాడు?
అన్న దేవత అంటే అమ్మ దేవత కదన్నా, అట్లా అన్నా అన్న.
ఒరే మేము హిందూ గ్రంథాల ప్రకారం ప్రతి స్త్రీ కూడా దేవతేరా, కానీ బైబిల్ ప్రకారం ప్రతి స్త్రీ దేవత కాదు, అది గుర్తుపెట్టుకో నువ్వు.
సర్లే అన్న వదిలేయ్. ఇగో నువ్వు అన్నదానికి నేను వస్తాను కానీ
ప్రతి స్త్రీ హిందూ గ్రంథాల్లోకి తీసుకురాకు నువ్వు టాపిక్ని. ప్రతి హిందూ గ్రంథాల ప్రకారం ప్రతి స్త్రీ దేవతగా పూజిస్తాం మేము.
అన్నా అన్న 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 ప్లీజ్ వదిలే అన్న, అన్న అన్న వదిలే అన్న, అన్న వదిలే అన్న వదిలే అన్న
ప్రతి మనిషిని దేవుడిగా చూస్తాం, చెట్టుని దేవతగా చూస్తాం, ఆవుని దేవతగా చూస్తాం, ప్రతిదీ మేము దేవతగా చూస్తాం. హిందూ గ్రంథాల్లోకి మేరీని దగ్గరకు పోయి
అన్న అన్న నేను వదిలే అని చెప్పిన కదా కదా అన్న.
ఆ ఎరుపు కానీ అక్కడ దేవత అన్నప్పుడు ఆ దేవుడు ఎవరు మరి? దాని మొగుడు ఎవడు? దేవుడు ఎవడు దాని మొగుడు?
మహాభారతంలో మంత్రం అన్నా, మహాభారతంలో సరే పోనీ అన్న వదిలే.
ఇప్పుడు మేరీ దేవత కాదు, అది ఒక బ్రోకర్ ముండది, అదొక బజార్ ముండది. మేము అన్నమాట కాదు, యూదులు అన్నారు.
నువ్వు తిట్టినా నేను తీసుకురాగలను. అరే పిచ్చోడా, నేను ప్రతి ఆడవాళ్ళు దేవత అనుకుంటాను.
మేము అనలేదురా బాబు, టాల్ముడ్ గ్రంథంలో యూదులు రాసుకున్నారు.
ఏదో పిచ్చి మాట్లాడుతున్నావు. మంచి మా నీ దగ్గర నాలెడ్జ్ ఉందేమో అని phone చేసి,
జీసస్ is a bastard yo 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 అని పాట కూడా రాసుకున్నారు యూదులు.
నీ దగ్గర నాలెడ్జ్ ఉందని ఫోన్ చేసిన. పిచ్చి పుక్కోలాగా మాట్లాడుతావు.
మేరీ అనే ఆమె ప్యాంతర్ అనే రోమన్ సైనికుడితో సెక్స్ చేసి పిల్లలకి అందని చెప్పి యూదులు టాల్ముడ్ గ్రంథంలో రాసుకున్నారు. నేను రాయలేదే.
భార్య భర్తలు సెక్స్ చేసుకోకపోతే ఏం చేసుకుంటారన్నా? నువ్వు కూడా
మరి దేవత ఎట్లా అయిద్దన్న ఆమె బైబిల్ ప్రకారం?
ఏ అమ్మ, ఒక ఆడ ప్రతి ఆడది దేవతనే కదన్నా.
ఒరే బైబిల్ బైబిల్ హిందూ ఇదిగో భారతదేశంలో పుట్టిన వాళ్ళు దేవత అంటాం తప్పులేదు, మనం అందరం అనుకుంటాం ఇక్కడ ఎవడైనా. కానీ ఫారెన్ దేశాల్లో దేవత అంటే ఆమె మహిమలు ఉండాలి, ఏ ఆమె దేవుడు దేవుడు భార్య అయి ఉండాలి.
ఏంటి? అదే అన్న, మీ మమ్మీ అదే మీ అమ్మ అదే మీ అమ్మ ఫారెన్ చెప్తే మీ అమ్మ మంచిది కదా.
అలాంటి లక్షణాలు ఆమెకేమున్నాయి బైబిల్ ప్రకారం? కానీ ఇదే ఇది ఇండియా ప్రకారం తీసుకురాకు, అర్థమైందా? ఇండియా ప్రకారం తీసుకురాకు.
అరే పిచ్చోడా, ప్రతి ఆడది ఆడదేరా, ఏ దేశం ఆడదే.
నువ్వు దేవత అన్నావు బైబిల్ ప్రకారం, ఆ దేవత ఎలా అయిందో చెప్పు.
రే పిచ్చోడా, ఏ దేశం ఆడదైనా మంచిదేరా బాడకు.
ఏసు కదిరా పిచ్చోడు, మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటిలో వచ్చి ఉంటుంది, ఏసు పిచ్చోడు అని మేరీనే అన్నది, మేము అనలేదు.
ఆ? వేరే దేశంలో ఉన్న ఆడవాళ్ళు చెడ్డోళ్ళని ఎట్లా చెప్తున్నావురా? సిగ్గులేని బాడకు.
సిగ్గులేని బాడుకు ఏసుగాడు కదరా, గుద్దబాలు తంతున్నా కానీ ఏం మాట్లాడకుండా కూర్చుని వాడు సిగ్గులేని బాడుకో, నేనెట్టయితాను?
బాడకు చెప్పు తీసుకొని కొడతా.
ఎవరిని ఏసునే?
ప్రతి ప్రతి ఆడది మంచిదే.
అరే ఏసు, అరే ఏసుని చెప్పు తీసుకుని కొట్టినాడు, ఏం సిగ్గుపడరా నేను చెబుతున్నా.
ఏ, చెప్పేది కానీ అన్నా,
ఎందుకంటే వాడు గుద్ద మీద దాన్ని వాడి మీద ఉమ్మేస్తే వాడు ఏం బేకలేకపోయాడు.
అన్నా, చెప్పేది అన్న అన్న
ఏ వాడిని ఎందుకు తిడతావు చెప్పు పాపం. వాడిని నువ్వు కొట్టు తిట్టు గుడ్డలు తీసి పుత్తి కూడా తెంగి ఏసుగాడు, దాడు ఏం పట్టించుకోడు.
నేను నిన్నే తిడుతున్నా. అరే పిచ్చోడా, నేను నిన్నే తిడుతున్నా, చెప్పేది కానీ
అర్థమైందా? ఏసుని తిట్టే ఏసుని తిట్టావా సార్? తిట్టుకో నాకెందుకు.
నేను నిన్నే తిడుతున్నా నా పిచ్చుకు కూడా.
ఏసునే తిట్టుకో నాకెందుకు
సర్లే కానీ అన్న, నాకు ఒక మంత్రం
అంటే ఏసు పిచ్చిపోయి కూడా ఒప్పుకున్నావు కదా.
నాకు ఒక మంత్రం కావాలన్నా.
కాదు
నాకు ఒక మంత్రం కావాలి. మహాభారతంలో అర్జునుడి అమ్మ ఐదుగురితో సెక్స్ చేసింది కదా మంత్రము, ఆ మంత్రం.
ఐదుగురు అమ్మ, ఐదుగురితో సెక్స్ చేసింది అర్జునుడు అమ్మ.
అవును. ఒకసారి సూర్యుడిని, ఒకసారి దేవుడిని, ఒకసారి యముడితోని.
ఎవరాళ్ళు? పేర్లేంటి?
అన్నా మంత్రం పంపిరా, మంత్రం ఉందారా?
పేర్లేంట్రా? మంత్రమా? నీకు నీకు మంత్రం కావాలి అంతేనా? నువ్వు ఎవరితో కంటావు ఇప్పుడు?
ఈరా
మరి పిల్లల్ని చెప్తే నేను పంపిస్తాను.
మీ అమ్మతో గంట,
మేమతోటి కంటావా? ఎవరు? మరి అమ్మతోటే కను, నేనేం వద్దనలేదు కదా.
మీ అమ్మతోనిరా,
మరి అమ్మతో కండ్రా, నేనేం వద్దనలేదు కదరా.
మీ అమ్మతోనే గంట,
మరియమ్మతో కండ్రా నేను వద్దనలేదురా, మరియమ్మతోనే కను. మంత్రం చెబుతా.
మీ అమ్మతోనే గంట.
అరే ఏంట్రా మంత్రం చెబుతా. మరియమ్మతో కనాలంటే నీ వట్టకాయ తీసి మరియమ్మ నోట్లో పెట్టు, అదే మంత్రం. అర్థమైందా?
అయ్యో మీ అమ్మ అత్త
మరియమ్మ నోట్లో నా వట్టకాయ, మరియమ్మ నోట్లో నా వట్టకాయ, మరియమ్మ నోట్లో నా వట్టకాయ, మరియమ్మ వారి నోట్లో నా వట్టకాయ, మూడు సార్లను.
మీ అమ్మతోనే గంట. కానీ అరే అరే ఇద్దరు నాలెడ్జ్ ఉంటుంది అనుకున్నాను నీకు లౌడగా అనుకున్నా.
నువ్వు నీ కడుపు అయితే మేరీ కడుపు అయితే ఆ మంత్ర ప్రభావం చూసుకో, తర్వాత ఏం జరుగుద్దో.
సర్లే కానీ అరే అంతే కాదు కానీ రే రాముడు తప్పు చేసిండా? రావణాసురుని చంపి మంచి చేసిండా?
అవును, మరియమ్మ మరియమ్మ ఎవరితో తప్పు చేసింది?
లంజ కొడుక చెప్పేది రా.
యేసు కదరా లంజా కొడుకు, తండ్రి లేకుండా పుట్టాడు. ప్యాంతడు రోమ సైనికుడితో మేరియమ్మ సెక్స్ చేసి కన్నాడని చెప్పి యూదులు చెప్పారు, నేను చెప్పలేదు ఈ మాట, నా నేరం కాదు.
ఏడుంటావు చెప్పు, ఏడుంటావు చెప్పా బ్యాంక్లో ఏడుంటావు చెప్పు,
అర్థమైందా? మేరీ మరియమ్మ ప్యాంతర రోమన్ సైనికుడితో సెక్స్ చేసి పిల్లల్ని కందని చెప్పి వాళ్ళు యూదులే చెప్పుకున్నారు, నేను అనలేదురా ఆ మాట.
ఏడుంటావు రా లంజ కొడుక నువ్వు.
యూదులు అంటే ఎవడో కాదు, ఏసు అంటినికోడు, ఏసు ముందింటోడు, ఏసు పక్కింటోడు, ఏసు ఏసు పైనింటోడు, ఏసు కిందింటోళ్ళే చెప్పారు, మేము అనలేదు ఆ మాట.
సరే కానీ ఏడుంటావు చెప్పా లంజ కొడుక ఫస్ట్. అరే లంజ కొడుక ఏడుంటావు చెప్పు నువ్వు, నువ్వు ఏడుంటావు?
మరియమ్మ పూకులో ఉంటా, మరియమ్మ పూకులో ఉంటాను రా. ఎచ్చగా దుప్పటి కప్పుకొని పండుకొని ఉంటావు, వస్తావా?
అరే
నువ్వు కూడా పండుకుంటావు వచ్చి?
నీకు అర్థం కాదు కాదు చెప్పేది లంజ కొడుక.
అవునరా.
ఏడుంటావు భూమి మీద ఏడుంటావురా?
అరే నేను నువ్వు నాకిన పాలెంలో ఉంటాను రా, వస్తావా? కాదు, నువ్వు నాకిన పాలెంలో ఉన్నా, వస్తావా? నువ్వు నాకిన పాలెంలో ఉన్నాను రా, వస్తావా?
గోపి గారు పెట్టేసి ఉంటున్నాడు.
సరే, పిచ్చి పూకు నా కొడుకు.